హాయ్ వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ మధ్య ఫోర్త్ టీ ట్వంటీ మ్యాచ్ మొత్తానికి జైత్రయాత్రకి బ్రేక్ పడింది ఇండియాకి. త్రీ మ్యాచెస్ని కన్సిస్టెన్సీగా గెలిచిన తర్వాత ఎవరికి అందనంత పై ఎత్తులో ఉన్నటువంటి టీమిండియాని కిందకు లాగారని చెప్పుకోవచ్చు. విశాఖపట్నంలో శివం దుబే శివాలు ఎత్తినా కానీ ఆ విజయం అయితే మన వశం అయితే అవ్వలేదని చెప్పుకోవచ్చు. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు గాయస్, మొత్తానికి పాకిస్తాన్ వాళ్ళు టీ ట్వంటీ వరల్డ్ కప్ ఆడాలని నిశ్చయించుకున్నారు. కానీ ఐసీసీని బీసీసీఐని ఒత్తిడిలోకి నెట్టడానికి పాకిస్తాన్ ఇండియాతో మ్యాచ్ బాయ్కాట్ చేయాలని అయితే అనుకుంటుందంట. ఆ, ఎందుకంటే ఒకవేళ ఇలా చేసినా టూ పాయింట్స్ పోయినా పర్వాలేదు, కానీ ఐసీసీ బీసీసీఐ లాస్ అవ్వాలి అన్న ఉద్దేశంతోనే ఈ పాకిస్తాన్ వాళ్ళు దరిద్రమైన నిర్ణయం అయితే తీసుకున్నారు. మరి చూడాలి, ఇదైతే జరగని పని నాకు తెలిసి అయితే. ఎందుకంటే ఎన్నో సందర్భాల్లో పాకిస్తాన్ ఆ, ఎన్నో అ- అసభ్యకరమైన నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది కాబట్టి. సో మొత్తానికి ఇదైతే జరగ జరగని పని అయితే అనే క- స్పష్టం అవుతుంది. ఓకే, మరి చూద్దాం. మొత్తానికైతే వరల్డ్ కప్ ఆడాలని అయితే నిశ్చయించుకుంది. ఎందుకంటే వాళ్ళ బోర్డు ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో మొహ్సిన్ నక్వీతో షహబాజ్ షరీఫ్తో చర్చలు అయితే జరిపింది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Front camera preview. Stop.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు సూర్యకుమార్ యాదవ్. సో దీనికి తగ్గట్టుగా ఇండియాకి బ్యాట్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. అంతా ఇంత స్టార్ట్ కాదు, ఎవరు ఊహించని బ్యాట్ స్టార్ట్ అని చెప్పుకోవచ్చు టీమిండియాకి. స్టార్టింగ్ నుంచే టిమ్ సీఫర్ట్ అటాకింగ్ చేయడం మొదలు పెడుతూ వచ్చాడు. హర్షిత్ రాణాని చాలా వరకు బాదుతూ వచ్చాడు. అయితే ఈ మ్యాచ్లో ఆ, సంజు శాంసన్ వికెట్ కీపింగ్ చేశాడు. ఆ, అర్ష్దీప్ సింగ్ ని తీసుకొచ్చారు. ఈ మ్యాచ్లో వన్ చేంజ్ అయితే చేసింది టీమిండియా. ఎందుకంటే ఇషాంత్ కిషన్కి చిన్నపాటి నిక్కిలు ఉండడం వల్ల మికిల్ ఉండడం వల్ల తనని తీసుకురావడం అయితే జరిగింది. కాబట్టి ఫిఫ్త్ టీ ట్వంటీకి అయితే అందుబాటులో ఉంటాడు. అక్షర్ పటేల్ కూడా అందుబాటులో ఉంటాడు అన్నట్టుగా అయితే మనకి అప్డేట్ అయితే ఉంది గైస్, మరి చూడాలి. సో తర్వాత హర్షదీప్ సింగ్ని, హర్షిత్ రాణాని అటాకింగ్ అయితే చేస్తూ వచ్చారు. అయితే కుల్దీప్ యాదవ్ని అటాక్లోకి తీసుకొచ్చారు స్కై. అయితే ఎప్పుడైతే సిక్స్ కొట్టి స్టైల్లో హండ్రెడ్ పార్ట్నర్షిప్కి బిల్డ్ చేశారో అదే క్రమంలో అదే ఓవర్లో ఫార్టీ ఫోర్ రన్స్ వేసి డెవాన్ కాన్వే కుల్దీప్ యాదవ్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. రచిన్ రవీంద్ర వచ్చాడు. మొమెంటం అయితే పోకుండా జాగ్రత్త పడుతూ ఉన్నాడు టిమ్ సిఫర్ట్. అయితే బుమ్రా వచ్చాడు నెక్స్ట్ ఓవరు. బుమ్రా వచ్చిన తర్వాత straight to the forward catch అయితే తీసుకోవడం జరిగింది. టూ రన్స్కి పెవిలియన్కి క్యూ కట్టాడు. Hundred and three for two. తర్వాత గ్లెన్ ఫిలిప్స్ వచ్చాడు. గ్లెన్ ఫిలిప్స్, టిప్ సిఫర్ట్ ఇద్దరు కొంత పార్ట్నర్షిప్ బిల్డ్ చేసే క్రమంలో ఫిలిప్స్ కూడా ట్వంటీ ఫోర్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. కష్టాల్లో కూరుకుపోయింది. One twenty six for three దగ్గర నుంచి క్రమక్రమంగా వికెట్స్ కోల్పోతున్నప్పటికీ డారెల్ మిచెల్ మరొకసారి తన ఫామ్ని అందుకుంటూ వచ్చాడు. థర్టీ సెవెన్ రన్స్ వేసి నాట్అవుట్గా ఉన్నాడు. ఒకవైపు వికెట్లు పడుతున్నప్పటికీ వికెట్స్ అయితే శరవేగంగా తీసుకుంటూ వచ్చారు టీమిండియా. కానీ ఏదైతే సెకండ్ మ్యాచ్లో చేశారో అది ఇక్కడ చేశారని చెప్పుకోవచ్చు. ఆ మొమెంటంని క్యారీ ఫార్వర్డ్ చేయలేకపోయారని చెప్పుకోవచ్చు. అఫ్కోర్స్ బౌండరీస్, సైడ్ బౌండరీస్ని టార్గెట్ చేస్తూ వచ్చారు వాళ్ళు. ఎందుకంటే షటర్ బౌండరీ క్లియర్ అయితే ఖచ్చితంగా అది సిక్స్. సో దాన్ని టార్గెట్ చేస్తూ వచ్చారు. అక్కడ సైడ్ ఫీల్డింగ్ ఫీల్డర్స్ని సెట్ చేసినా ఖచ్చితంగా వేరేలా ఉండేది రిజల్ట్ అని నేనైతే అనుకుంటున్నాను. సో మరి బుమ్రా, రవి బిష్ణోయ్ ఈ మ్యాచ్లో తేలిపోయాడని చెప్పుకోవచ్చు. ఫార్టీ నైన్ రన్స్ ఇచ్చాడు, ఒక వికెట్ అయితే తీసుకోగలిగాడు కాకపోతే. సో మొత్తంగా ట్వంటీ ఓవర్స్ ముగిసేసరికి ఒకానొక టైంలో టూ హండ్రెడ్ వస్తుందా అన్న ప్రశ్నలు మెదిలాయి. కానీ మిచ్ శాంట్నర్ కూడా కొన్ని రన్స్, విలువైన రన్స్ చేశాడు కాబట్టి ఆ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ అయితే స్కోర్ చేయగలిగింది టీమ్ న్యూజిలాండ్. వికెట్స్ కనుక చూస్తే కుల్దీప్ యాదవ్కి రెండు, ఆ తర్వాత హర్షదీప్ సింగ్కి రెండు, బుమ్రా, రవి బిష్ణోయ్ ఒక్కొక్క వికెట్ తీసుకోక ఒక రన్అట్ రూపంలో వచ్చింది వికెట్. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన టీమిండియాకి ఆదిలోనే గట్టి షాక్. ఎవరైతే కొరకరాని కొయ్యగా న్యూజిలాండ్కి హెడేక్గా మారారో తనే గోల్డెన్ డక్గా వెనుదిరగడం జరిగింది. That is called Abhishek Sharma. తను అవుట్ అయిన తర్వాత సూర్యకుమార్ యాదవ్ కూడా ఎయిట్ రన్స్కి అవుట్ అయ్యాడు. నైన్ ఫర్ టూ ట్రబుల్లో ఉంది టీమిండియా. తర్వాత Sanju Samson foot work maintain చేయకుండా షాట్స్ ఆడుతూ వచ్చాడు. కనెక్ట్ అయినంత వరకు కనెక్ట్ అయ్యాయి. ఫ్రంట్ ఫుట్లో ఆడే షాట్ బ్యాక్ ఫుట్లో ఆడడం వల్ల క్లీన్ బౌల్ అయ్యాడు. ఒకవేళ ఫుట్ వర్క్ కనుక ఫుట్ వర్క్ కనుక మెయింటైన్ చేసి ఉండుంటే ఖచ్చితంగా అది షాట్కి అయితే కన్వర్ట్ అయ్యేది. సో అది చేయలేకపోయాడు. ఫామ్లో ఉన్న బ్యాటర్కి ఫామ్లో లేని బ్యాటర్కి ఇదే వ్యత్యాసం. తర్వాత తను కూడా అవుట్ అయిన తర్వాత అంటే ఈసారి పై ఆర్డర్లో మన రింకు సింగ్ వచ్చాడు. కొంత పార్ట్నర్షిప్ అయితే డెవలప్ అవుతున్న టైంలో రాంగ్ టైంలో అవుట్ అయ్యాడని చెప్పుకోవచ్చు. సంజు శాంసన్ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడిన తర్వాత హార్దిక్ పాండ్యా ఇలా వచ్చాడు, టూ రన్స్ వేసాడు, అలా వెళ్ళిపోయాడు. ఫైవ్ వికెట్స్. సిక్స్త్ వికెట్కి పార్ట్నర్షిప్ నిర్మించే క్రమంలో శివమ్ దుబే అండ్ రింకు సింగ్ కొంత పార్ట్నర్షిప్ బిల్డ్ చేసినప్పటికీ ఫిఫ్టీ పార్ట్నర్షిప్ వచ్చింది. కానీ శివమ్ దుబే మంచిగా అటాక్ చేస్తున్న టైంలో రాంగ్ టైంలో థర్టీ నైన్ రన్స్కి అవుట్ అయ్యాడు రింకు సింగ్. ఎందుకంటే తను పై ఆర్డర్లో వచ్చిన ప్రతిసారి మంచి నాక్సే ఉన్నాయి, ఫిఫ్టీస్ ఉన్నాయి. అగేన్స్ట్ ఆస్ట్రేలియా మనం చూసాం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎలాంటి స్టార్ట్స్ ఇచ్చాడో, అది ఈరోజు మిస్ అయింది. జితేష్ శర్మతో నెలకొల్పినటువంటి పార్ట్నర్షిప్స్ ఇందుకు నిదర్శనం అని చెప్పుకోవచ్చు ఆ మ్యాచెస్లో. కానీ రన్ రేట్ పెరగడం వల్ల రిక్వైర్ రన్ రేట్ని చెక్లో పెట్టడానికే చేసిన నిర్ణయం అని చెప్పుకోవచ్చు ఇది. సో తర్వాత నుంచి హర్షిత్ రాణా యాంకర్ ఇన్నింగ్స్ ఆడినప్పటికీ తను మాత్రం సపోర్ట్ అయితే చేస్తూ వచ్చాడు శివమ్ దుబేకి. కానీ చాలా వరకు తనే స్ట్రైక్ పెట్టుకోవడం, చాలా వరకు రిక్వైర్ రన్ రేట్ చెక్లో పెట్టడం, సిక్సెస్తో డీల్ చేయడం అని చకచకా జరిగిపోయాయి. కానీ హర్షిత్ రాణా బ్యాట్ కొట్టిన తర్వాత అది కొంచెం చేజారి క్యాచ్ మళ్ళీ దా అదే బాల్ మళ్ళీ స్టంప్కి తగలడం వల్ల అన్ఫార్చునేట్లీ రన్అట్ అయ్యాడు శివమ్ దుబే సిక్స్టీ ఫైవ్ రన్స్కి. తను ఎప్పుడైతే అవుట్ అయ్యాడో శరవేగంగా మిగిలిన నాలుగు వికెట్లు పడటానికి ఎంతో సమయం కూడా పట్టలేదు టీమిండియాకి. ఎయిటీన్ పాయింట్ ఫోర్ ఓవర్స్లో one hundred and sixty five రన్స్కి అయితే ఆల్అవుట్ అయితే అయ్యింది టీమిండియా. పదిహేను బాల్లోనే ఫిఫ్టీన్ బాల్స్లోనే మంచి హాఫ్ సెంచరీ చేశాడు శివమ్ దూబే అని చెప్పుకోవచ్చు. ఇది థర్డ్ ఫాస్టెస్ట్ ఫిఫ్టీ అని చెప్పుకోవచ్చు. సో ఇక వికెట్స్ కనుక చూస్తే మిచ్ శాంట్నర్ మూడు, ఇష్ సోధి రెండు, జాకబ్ డఫీ రెండు, ఫాక్స్, హెన్రీ ఒక్కొక్క వికెట్ అయితే తీసుకున్నారు. ఒక రన్అట్ రూపంలో వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. ఇంకా player of the match award అయితే no doubt, no surprise, Tim సీఫర్ట్కి player of the match award అయితే వచ్చింది. Okay, thank you friends. Extras మనం మాట్లాడితే New Zealand three, India five. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.